Welcome to studiontelugu. S C వర్గీకరణ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా పలు సంఘాల వినతి పత్రాన్ని అందించాము అని అన్నారు. అనంతరం డొక్కా మాణిక్య వరప్రసాద్ మాట్లాడారు.
మీడియా మిత్రులు నమస్కారం. షెడ్యూల్ క్యాస్ట్ వర్గీకరణ మీద, దళిత వర్గీకరణ మీద రాజీవ్ రంజన్ మిశ్రా ఈరోజు బహు సంఘాలతోటి, పలువురు సంఘాలతోటి మెమోరాండం తీసుకుంటానని మొదటిగా మాకు అవకాశం రావడం జరిగింది. మాదిగ తరఫున మాదిగ జన సేవా కేంద్ర సమితి ఉద్యోగులు, యూనివర్సిటీ ఉద్యోగులు, మాదిగ దాసరులు, ఇలాగా పలు సంఘాల తరఫున మేము వర్గీకరణకు అనుకూలంగా వర్గీకరణ చేయాలి, ఇది న్యాయబద్ధం అని చెప్పి వారికి రుజువులతో, ఫ్యాక్ట్స్తో, స్టాటిస్టిక్స్తో సహా సబ్మిట్ చేయడం జరిగింది.
కాస్త లేట్ అయింది కొంచెం.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో మాదిగ పాపులేషను మాలల కంటే కొద్దిగా ఎక్కువ ఉన్న రిజర్వేషన్ బెనిఫిట్స్లో చాలా తక్కువ ఉన్నాయి. మాలా సామాజిక వర్గం ఎక్కువగా పొందుతున్న దానికి కారణం మాలలు కాదు, విద్యలో వెనుకబడి ఉన్నారు మాదిగలు. తర్వాత కోస్టల్ ప్రాంతంలో, డెల్టా ప్రాంతంలో మాలలు ఎక్కువ ఉండటం వల్ల వాళ్ళకి అభివృద్ధి కార్యక్రమాలు, క్రిస్టియన్ మిషనరీ ఎడ్యుకేషన్ కూడా వాళ్ళకి అందింది. మాదిగలు ఎక్కువగా వెనుకబడిన ప్రాంతమైన పల్నాడు, గుంటూరు జిల్లాలోని అప్లాండ్స్లో ఉండటం వల్ల వాళ్ళకి అభివృద్ధి జరగలేదు. కాబట్టి వర్గీకరణ చేయటం అనేది న్యాయబద్ధం. తద్వారానే వాళ్ళ జనాభా ఎక్కువ ఉన్నా తక్కువ బెనిఫిట్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ కనీసం వాళ్ళ జనాభా అనుకూలత రావాలంటే, వాళ్ళ జనాభాకి తగ్గట్టుగా ప్రపోర్షనేట్ టు their population రావాలంటే వర్గీకరణ చాలా చేయాల్సిన అవసరం ఉందని చెప్పడం. ఇంకో పాయింట్ ఏంటంటే, అన్ని పార్టీలు, రాజకీయ పక్షాలు, అన్ని జాతీయ పక్షాలు, ప్రాంతీయ పక్షాలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా వర్గీకరణ సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. అన్ని కులాలు కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. ఒక్క కులం కూడా వర్గీకరణ వద్దని చెబుతున్నారు. మాలల్లో కూడా కొంతమంది నాయకులు, కొంతమంది కొంచెం మూమెంట్లో ఉన్న వాళ్ళు తప్పితే చాలామంది మాల నాయకులు కూడా ఈ సమస్య పరిష్కారం అయితే బాగుంటుందనే అభిప్రాయంలో ఉన్నారు చాలామంది. ఇది అన్యాయం, మాదిగలకు అన్యాయం జరిగింది, ఈ హిస్టారికల్ మిస్టేక్ రెక్టిఫై చేస్తే బాగుంటుందని చాలామంది మాలలు కూడా మాతో ప్రైవేట్గా చెప్తా ఉన్నారు. అందువల్ల ఇది సామాజిక అవసరం, ఇది సామాజిక బాధ్యత, ఈ సమస్య పరిష్కారం చేయటం అని చెప్పి మేము కోరటం జరిగింది. కమిషన్ కూడా చాలా సానుకూలంగా వివరించడం జరిగింది, చాలా సానుకూలంగా విన్నారు. ప్రతి సమస్యను అడిగి తెలుసు. ప్రాంతీయ పార్టీ కదా janasena, ఎంత మన పెద్ద మనసుతో పవన్ కళ్యాణ్ ముందుకు వచ్చారు వర్గీకరణ సమస్యకి. bjp జాతీయ పక్షం, కాంగ్రెస్, అన్ని పార్టీలు సపోర్ట్ చేస్తానే కదా. మీ తండ్రి రాజశేఖర రెడ్డి గారు సపోర్ట్ చేశారు కదా.
ఎందుకు ఈ దొంగ నాటకాలని? రాష్ట్రాన్ని ఎందుకు మోసం చేస్తావు? పేద ప్రజలను ఆడుకుంటావు. వాళ్ళకే మాలలకు డబ్బులు ఇస్తావు, మాదిగలకు డబ్బులు ఇస్తావు, వాళ్ళకు మీరు మీరు మీటింగ్ పెట్టుకున్నట్టు మీరు మీటింగ్ పెట్టుకున్నట్టు నీ పత్రికలు ఇద్దరి మీద రాస్తావు, నీ మీడియాలో రాస్తావు. ఏంటి దుర్మార్గం? వైసీపీ ద్వంద్వ వైఖరి మానుకోవాలి. స్పష్టంగా కమిషన్ ముందు చెప్పండి మీరేంటో, మీ వైఖరి ఏంటో. ఈ గోడ మీద పిల్లిలాగా ఉండే రాజకీయాలు ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ఇంత సంక్లిష్టమైన సమస్యలో మీరు ఒక స్టాండ్ తీసుకోరా? ఇది వైసీపీ ద్వంద్వ వైఖరి, గోడ మీద పిల్లి గోపి, ఇది దుర్మార్గం రాజకీయాలు. స్పష్ట వైఖరి తీసుకోండి, మీరు అట్టా ఇట్టా తేల్చుకోండి, న్యాయం చేయండి, న్యాయం వైపు ఉండండి, ధర్మం వైపు ఉండండి. అన్ని రాజకీయ పార్టీల ఇబ్బంది నీకు వచ్చింది ఇబ్బంది ఏందయ్యా? ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశావు, దోచుకున్నా, ఆ డబ్బులు ఇచ్చి ప్రోత్సహిస్తావా? ఇది మంచిది కాదు నీకని చెప్పి రాజకీయాల ప్రజలు గమనిస్తున్నారు మిమ్మల్ని. అందువల్ల మోడీ గారికి, bjp ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన పురంధేశ్వరి గారికి అందరికీ నమస్కారం తెలియజేస్తూ తొందరగా ఈ సమస్య పరిష్కారం చేసి ఇద్దరి మధ్య ఐక్యత వచ్చే విధంగా కృషి చేయాలి. ఈ న్యాయబద్ధంగా వర్గీకరణ సమస్య పరిష్కారం చేయాలని విజ్ఞప్తి చేస్తాను.
నేషనల్ దోబీ మహాసంఘ్ జాతీయ అధ్యక్షుడిని. ఈ రోజున ఈ ఎస్సీ వర్గీకరణకి మేము సానుకూలంగా మద్దతు ఇస్తున్నాం. దేశవ్యాప్తంగా రజకులు అనేటువంటి వాళ్ళు ఒక పదిహేడు రాష్ట్రాల్లో మూడు కేంద్ర పాలిత ప్రాంతాల్లో ఎస్సీలుగా ఉన్నారు. మా సంస్థ కూడా పదిహేను రాష్ట్రాల్లో పనిచేస్తా ఉంది. మా సంఘం తరపున మేము పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. అదేవిధంగా ఏదైతే పదకొండు రాష్ట్రాల్లో రజకులు ఓబీసీలుగా ఉన్నారో వీళ్లను కూడా ఎస్సీల్లో చేర్చాలి అని చెప్పేసి ఇప్పుడు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వర్గీకరణకి మేము మా సంఘం తరపున సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం.